నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. రాప్తాడు సీఎం సిద్ధం సభలో ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్పై వైసీపీ మూకల దాడిని ముక్తకంఠంతో ఖండించిన వరదయ్యపాలెం ప్రింట్ & ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు నల్ల బ్యాడ్జీలతో నిరసన ర్యాలీ, సంఘీభావం తెలుపుతూ నిరసనలో పాల్గొన్న టీడీపీ సీపీఐ నాయకులు. ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ప్రజాస్వామ్యానికి నాలుగో స్తంభం లాంటి జర్నలిస్టులపై అధికార మదంతో వైసీపీ మూకలు దాడి చేయడం అమానుషమని, ప్రజాస్వామ్యంపై జరిగిన దాడి అని సీపీఐ నియోజకవర్గ కార్యదర్శి అంబాకం చిన్నిరాజ్, టీడీపీ నాయకులు నిర్మల్, పవన్ ధ్వజమెత్తారు. రాప్తాడు జగన్ సిద్ధం సభలో ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్పై దాడికి నిరసనగా సోమవారం వరదయ్యపాలెంలో ప్రింట్ & ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధుల ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన ర్యాలీ చేశారు. అధికార వైసీపీ ప్రభుత్వ దుర్మార్గ చర్యలకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం పోలీస్ స్టేషన్కు చేరుకుని ఎస్ఐ ప్రతాప్కు చర్యలు కోరుతూ ఫిర్యాదు చేశారు. అదేవిధంగా తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ ఉదయభారతికి వినతిపత్రం అందించారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు నాగరాజు యాదవ్, సురేష్ రెడ్డి, సుదర్శన్ రెడ్డి, ఎన్ హరిప్రసాద్ చౌదరి, దాము రాయల్, కుమార్, రమేష్ రెడ్డి, ఎన్టీఆర్ వెంకయ్య, మరికొందరు టీడీపీ నాయకులు, సిపిఐ మండల కార్యదర్శి తరుణ్, మీడియా ప్రతినిధులు పాల్గొన్నారు.
ఒక ఏబిఎన్ విలేకరు ఉంటే ఆయన కెమెరామెన్ అయితే ఖండించండి విలేకరులపై దాడులను, ప్రజాస్వామ్యాన్ని, విలేకరులపై దాడిని, పత్రికా విలేకరులపై దాడిని, ప్రజాస్వామ్యాన్ని, లౌకిక రాజ్యాన్ని, మానవ హక్కులను, మానవ హక్కులను, మానవ హక్కులను వర్ధిల్లాలి. పత్రికా విలేకరుల ఐక్యత. వాళ్ళకి వ్యతిరేకంగా ఎవ్వరు మాట్లాడకూడదు. ఈ రోజు మేము ప్రజల దగ్గర ఓట్లేసుకొని ఎవరో కొంతమంది కార్పొరేట్ వ్యవస్థ వాళ్ళని కాపాడతాము, దీన్ని ఎవరైనా అడిగితే వాళ్ళ మీద ఈడీలు దాడి చేపిస్తాం, లేకపోతే సిబిఐతో దాడి చేపిస్తాం, ఇంకోటి చేస్తాం అనేటువంటి ఒక ధోరణి ఈ రోజు ఒక నియంత్రిత ధోరణి ఈ రోజు కేంద్ర ప్రభుత్వం ముఖ్యంగా చేస్తా ఉంది మోడీ నాయకత్వంలో. మోడీ వచ్చి పదేళ్ళలో ఏ వ్యవస్థని కాపాడింది లేదు, అన్ని వ్యవస్థలను అతను దోపిడీ లేదా జోబీలో పెట్టుకొని ఈ రోజు నడిపిస్తా ఉన్నాడు. దానికనుక ఈ రోజు రాష్ట్రంలో వ్యవహరించే ఉండేటువంటి ప్రభుత్వాలు కూడా ఈ రోజు ఆ పద్ధతులు వ్యవహరిస్తూ రాబోయే కాలంలో ఇది ఒక నియంత్రిత పోకడకి ఈ రోజు ఇది నాంది పలుకుతా ఉంది. దీన్ని ఎవరైనా ఖండించకపోతే రేపు శాంతి భద్రతలు ఉండవు, లౌకిక తత్వం ఉండదు, ప్రజాస్వామ్యం ఉండదు. ఎవడికి వాడు ఈ రోజు ఎక్కడో అమెరికాలో ఉన్నట్టు ఎవడో కాలు అడిగితే కాల్ చేసిపోతా ఉంటాడు, తుపాకీ రాజ్యం అని చెప్పి ఈ రోజు ప్రపంచంతో చెప్తున్నారు. అలాంటి ఒక వ్యవస్థని ఇక్కడ తీసుకురావడానికి మాట్లాడకపోతే పత్రికా విలేకరుల మీద దాడి చేస్తారు, ప్రతిపక్ష నాయకుల మీద దాడి చేస్తారు, ప్రజాస్వామ్యవాదుల మీద దాడి చేస్తారు. లౌకిక రాజ్యంగా ఈ దేశంలో అన్ని కుల మతాల వాళ్ళు ప్రశాంతంగా బతకాలి అని చెప్పేటటువంటి ఎవరైనా చెప్తే వాళ్ళ మీద దాడులు చేస్తారు. ఈవేళ పత్రికా విలేకరులు వేరు, పత్రికలు నిర్వహించేటటువంటి యాజమాన్యం వేరు. వాళ్ళ కంపెనీలతో రిజిస్ట్రేషన్ చేసుకొని పలు రకాలైన పత్రికలు, పలు రకాలైనటువంటి ఎలక్ట్రానిక్ మీడియాని నడిపేటటువంటి వాళ్ళ యాజమాన్యం వాళ్ళు ఉన్నారు. ఒకవేళ ఒక పార్టీకి ఒక యజమాని తొత్తుగా ఉంటే దాంట్లో పనిచేసే విలేకరికి దాన్ని ఆపాదించాల్సినటువంటి అవసరం లేదనేది మేము చెప్తా ఉన్నాం. ఆ ఆ పత్రికను నడిపేటువంటి యజమాని ఉంటాడు, ఆయన బయట తిరగడు. కానీ ఇక్కడ విలేకరి ప్రతి దగ్గరికి వెళ్ళి ఎవరికి ఏం అన్యాయం జరిగింది, ఏం జరిగిందని చెప్పి రోజు వార్తలు రాసేటటువంటి విలేకరిపై కక్ష సాధించడం తప్పు. అలాగే ఇవాళ జాతీయ స్థాయిలో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి ఈరోజు ఎలక్ట్రానిక్ మీడియాని, పత్రికల్ని
అరాచకం నశించాలి. అధికారుల అరాచకం. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. నశించాలి అధికార పార్టీ దౌర్జన్యం, నశించాలి అధికార పార్టీ దౌర్జన్యం. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత,
వర్ధిల్లాలి. ఐక్యత. జర్నలిస్టులపై దాడిని, జర్నలిస్టులపై దాడిని ఖండించండి. జర్నలిస్టులపై దాడిని, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టులపై దాడిని, జర్నలిస్టులపై దాడిని, జర్నలిస్టుల ఐక్యత, విలేకరులపై దాడి, విలేకరులపై దాడి.
జర్నలిస్టుల ఐక్యత. నశించాలి అధికార పార్టీ నిర్లక్ష్యం.
ఎంతసేపు ఎంతసేపు ఇస్తారు సార్? చేస్తారా రెండు రోజులు?